వెన్నెల కేసీఆర్ కొందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల కేసీఆర్ కొందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల రావణ సందనాలు రావణ సందనాలు వెన్నెల కేసీఆర్ కొందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల కేసీఆర్ కొందనాలు వెన్నెల. అగో తెలంగాణ రాష్ట్రం కై, అగో తెలంగాణ రాష్ట్రం కై పదవులను వదిలివేసి, పదవులను వదిలివేసి గులాబీ జెండా బట్టి, గులాబీ జెండా బట్టి ప్రజల ముందుకొచ్చినాడు, ప్రజల ముందుకొచ్చినాడు. గులాబీ జెండా బట్టి ఎన్నెలా. ఏం జెండా పట్టిండు సారు? ఏం జెండా? గులాబీ జెండా బట్టి ఎండలా సారు ప్రజల ముందుకొచ్చినాడు. ఎండలో వెన్నెల రావణ సందనాలో ఎండలా కేసీఆర్ కొందనాలో రావణ సందనాలో ఎండల కేసీఆర్ కొందనాలో వెన్నెల రావణ సందనాలో ఎండల కేసీఆర్ కొందనాలో రావణ సందనాలో అగో రావణ సందనాలో రావణ సందనాలో. అన్న మీరందరు గట్టిగా కోరస్ ఇయ్యాలి. ఏమన్నా హార్ట్ ఉందా పాట? ఉన్నదా?
ఒక నిమిషం. ఏ బాబు, ఏ బాబు తమ్ముడు ప్లీజ్, ఒక్క నిమిషం తమ్ముడు ప్లీజ్. వేరే వాళ్ళంతా బయట వస్తారు వాళ్ళు ప్లీజ్. ఇంకా మనం ఎదురు చూస్తున్నటువంటి మన సారు, తెలంగాణ తెచ్చిన పెద్ద సారు మన దగ్గరే ఉన్నారు కాబట్టి మనమందరం కూడా ఎర్రని ఎండలో 2 గంటల నుంచి సారు కోసం ఎదురు చూసినటువంటి ఈ సమయం రానే వచ్చింది. కళ్ళ నిండా ఆనందంతోని, ఉప్పెంగుతున్నటువంటి గుండెలతోని ఎదురు చూస్తున్నటువంటి కోట్లాది మంది ప్రజల ఆశా దీపం, తెలంగాణ లక్ష్య సాధకుడు, మళ్ళీ ఈ గులాబీ జెండా 25 సంవత్సరాల పండుగను గుండెల నిండా చేయడాని కోసము అందరు కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో మనం దయచేసి సారు సంపూర్ణంగా మాట్లాడే వరకు కూడా మనం అందరం కూడా ఉందాం. ఎందుకంటే నాకు తెలుసు ఇవాళ గుండి ఇలా నాకు తెలిసి 20 సంవత్సరాలుగా ఎన్నో ధూమ్ధాములు చేసినాం, ఎన్నో మీటింగులు చూసినాం, కానీ మొట్టమొదటిసారిగా కూసున్న మనిషి ఒక్క నిమిషం బయట పోకుండా నిలబడ్డటువంటి రజతోత్సవ పండుగను మాత్రం ఇలా మళ్ళొక్కసారి నేను చూసిన. చాలా గర్వంగా ఉన్నది. ఏ సారు కోసమైతే మనం ఎదురు చూసినామో, ఏ తన్లాటకు ముగింపు పలికిండో మళ్ళీ ఆ తన్లాటకుండా కాకుండా కాపాడాలన్నటువంటి మన ఆశల ఆర్తి కేసీఆర్ గారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. కాబట్టి దయచేసి వేరే వాళ్ళంతా వెనుకకు జరిగితే దయచేసి వేరే వాళ్ళంతా పోవాలి, వాళ్ళు కళాకారులు మాత్రమే ఉండాలి. ఇంకా మనకు ఒక హాఫ్ అన్ అవర్ సమయం ఉన్నది. మరి సారు చెప్పే మాటలు.